సాధారణంగా మన దేశంలో ఏంటంటే లేడీస్ వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళకి ఒక ప్రత్యేక స్థానం ఉండాలని కోరుకుంటారు. వాళ్ళకి సపరేట్ రిజర్వేషన్ ఉండాలని, రైల్వే మనం ఎక్కడ క్యూ సినిమా హాల్లో కానీ లేక ఎక్కడైనా క్యూలో నించినప్పుడు వాళ్ళకి ప్రత్యేకంగా ఉండాలని కోరుకుంటారు. Okay, privacy. కానీ అదే స్త్రీలు ప్రత్యేక లేడీస్ లైన్కి ఎక్కువగా ఉంటే పురుషుల స్థానంలోకి వచ్చేసి నించుంటారు. ఏంటి మా బ్రదర్ ఉన్నాడు, లేకపోతే మా ఆయన ఉన్నాడు, ఏదో చెప్తూ ఉంటారు కథలు. ఓకే, అది కూడా యాక్సెప్టబుల్. ఈ మధ్య కాలంలో ప్రభుత్వం ఆ స్త్రీకి బస్సులో ప్రయాణం ఫ్రీగా చేశారు కదా. చేసిన ఈ సందర్భంలో అసలు ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఈ రోజు నాకు ట్రైల్ వేశాను, ఎలా ఉంటుంది అసలు, ఎలా ఎలా బిహేవ్ చేస్తున్నారు అని. మరి నా ముందు ఒక ఆవిడ పాపం అరౌండ్ 50-55 ఇయర్స్ ఉంటే ఆవిడ పెద్ద ఆవిడ. ఆవిడ పాపం బస్ రష్గా ఉంది, క్రౌడెడ్గా ఉంది. ఆ సమయంలో పాపం ఆవిడ తంటాలు పడుతున్నమాట. అంటే బస్సు వెళ్ళే స్పీడ్కి అందుకుంటూ పైన ఈ తన చేతులు పట్టుకొని ఆ హుక్స్ పట్టుకుని పడిపోకుండా ప్రయత్నం చేస్తాను. చక్కగా కూర్చున్నారు. ఏది 15 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ 30 ఇయర్స్ లోపల అమ్మాయిలు. కనీసం ఒక్కడేసరి లేచి, అమ్మ మీరు పెద్దవాళ్ళు కదా వచ్చి కూర్చోండి అని ఒక చిన్న మాట అని ఉంటే ఎంత బాగుండేది. ఆ మాత్రం మర్యాద ఇవ్వకపోవటం అనేది మన భారతీయ సాంప్రదాయంలో అసలు ఎంతో అవసరం, అది హుందాగా ఉంటుంది. అసలు కొన్ని విషయాలు నాకు నార్త్లో బాగా జ్ఞాపకం వస్తే ఇష్టపడుతూ ఉంటాను. నార్త్లో మన అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా సరే ఆ పిల్లలు కనిపిస్తే ఆ పక్కింటి నైబర్స్ని కానీ వాళ్ళు కానీ కాళ్ళకి నమస్కారం పెట్టి ఆశీస్సులు తీసుకుంటారు. అది ఎంత బ్లెస్సింగో. మరి కొన్ని కొన్ని అలాంటివి మన దగ్గర లేవు, వాళ్ళు నమస్కారం పెట్టి పొమ్మంటాం అండి. కానీ ఇక్కడ నాకు చూసి మనసు చివక్కపోద్ది. అరే పాప పెద్ద ఆవిడ కూర్చో కదా నించుని ఉంది, మనం హాయి దున్నపోతులా ఉన్నాము, మనం పట్టుకున్నా సరే పర్వాలేదు అని చిన్నపాటి ఇంకిత జ్ఞానం కూడా లేకుండా బ్యావర్స్గా వచ్చే బస్సులో వీళ్ళు ఇలాంటి ఫోజులు కొడుతుంటే దేశమా నువ్వు ఎక్కడికి పోతున్నావు తల్లి అనిపిస్తున్నది. మరి ఇలాంటివి జరుగుతుంటే అప్పటికే చాలామంది కడుపు రగిలిపోతున్నాయి జనాలకి. ప్రత్యేకంగా ఆటో వాళ్ళు తిట్టని తిట్టలేదు ఎక్కడికి వెళ్ళి ఏ ఆటో వాళ్ళని ఎంక్వైరీ చేసినా సరే. అంతేకాదు ఎంతో కష్టపడి ఇష్టపడి ఇష్టపడి ఆ బస్సులో ఎక్కుతున్న మగవాళ్ళకి పాపం నించోవడానికి కూడా స్థానం లేకుండా చేస్తున్న ఈ సమయంలో వాళ్ళు పడే బాధలు వాళ్ళ కష్టాలు ఇంకా గతి లేక పాపం ఎక్కుతున్నారు బస్సులు. మరి ఇలాంటి సమయంలో అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి ప్రతి చిన్న విషయానికి బస్సు ఎక్కేస్తూ, ప్రతి ఒక్క అవసరం ఉన్నా లేకపోతే తిరిగేస్తూ, అవసరం ఉన్న ఆడవాళ్ళు కూడా ఇబ్బంది కలగజేస్తూ ఇలాగ చేస్తూ ఉంటే ఒక మంచి సాంప్రదాయాన్ని మిస్యూటిలైజ్ అవుతున్నది. మరి ప్రభుత్వం దీని గురించి జాగ్రత్త ఆలోచించాలి సుమా.